లో ఉండే ఆయిల్ can కానీ నెయ్యిని ఇలా ఆయిల్కి సంబంధించినవన్నిటిని డైరెక్ట్గా మనము కిచెన్ ఫ్లోర్ పైన పెట్టేసామనుకోండి, కిందికి కూడా జిడ్డు అనేది అంటేసి క్లీన్ చేసేటప్పుడు చాలా కష్టం అవుతుంది. ఇలా మన ఇంట్లో ఉండే స్వీట్ బాక్సులు కానీ కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదండి, మందంగా ఉండే వాటిని తీసుకొని ఈ బాక్స్లోనే మనము ఇలా ఆయిల్కి సంబంధించిన క్యాన్లు కానీ లేదా నెయ్యికి సంబంధించినవి ఏవైనా ఇలా బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, జిడ్డు అనేది ఫ్లోర్కి అంటకుండా ఉంటుంది. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఆయిల్ ప్యాకెట్లో నుంచి ఆయిల్ అంతా కూడా క్యాన్లో వేసుకున్నాక ఈ ఆయిల్ ప్యాకెట్ ఖాళీది ఉంటుంది కదండి, మనం అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తాం, కానీ ఇలా సీజర్తో త్రీ సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ ప్యాకెట్ని ఇలా పూర్తిగా ఓపెన్ చేసిన తర్వాత ఎంతో కొద్దిగా ఆయిల్ అనేది ఇందులో ఉంటుంది కదండి, దాన్ని వేస్ట్ చేయకుండా మన ఇంట్లో ఉండే స్క్రూ డ్రైవర్స్, కటింగ్ ప్లేయర్స్ ఇలాంటి పానల్స్ ఉంటాయి కదా, అన్నిటినీ కూడా దీంట్లో పెట్టేసి వీటిని రెండు సైడ్లు కూడా ఇలా ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసి బాగా అప్లై చేసామనుకోండి, దానికి ఉండే సిలిం అనేది పోవటమే కాకుండా పైసా ఖర్చు లేకుండా ఈ పనిముట్లను ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మనము ఇలా కొద్దిసేపు ఇలా అప్లై చేయగానే ఎంత సిలిము వచ్చేసిందో. తర్వాత మనము ఈ ఆయిల్ ప్యాకెట్ని దీంట్లో ఉండే పనిముట్లను అన్నిటిని కూడా ఇలా రౌండ్గా చుట్టేసి ఒక వన్ అవర్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, తర్వాత ఈ ఆయిల్ ప్యాకెట్ని తీసి పడేయవచ్చు. అప్పుడు ఇవి ఇంకా బాగా క్లీన్ అవుతాయి. గోల్డ్ రింగ్స్ కానీ గోల్డ్ చైన్స్ ఏవైనా సరేనండి, ఇలా గోల్డ్ ఉన్న వాటిని మనము బయట పాలిష్ చేయకుండానే ఇంట్లోనే మంచిగా మెరుగు పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇలా నల్లగా తయారయ్యాయి కదా. మన ఇంట్లో పులిసిన పెరుగు ఉంటుంది కదండి, ఇలా పుల్లగా తయారైన పెరుగు చాలామంది ఇది వేస్ట్ అని పడేస్తారు, కానీ దీన్ని మనము ఇలా గోల్డ్ రింగ్స్ కానీ గోల్డ్కి సంబంధించినవన్నీ కూడా ఇలా పుల్లటి పెరుగులో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అలాగే ఉంచేసేయాలి. ఆ తర్వాత మనము వీటిని వాటర్తో కానీ లేదా ఇలా ఒక పొడి క్లాత్లో వేసి క్లీన్ చేసుకున్నామనుకోండి, బయటకు వెళ్ళి మనము మెరుగు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇలా ఇంట్లోనే ఈజీగా మనమే మెరుగు పెట్టుకోవచ్చు. ఇలా ఎంత నల్లబడిన గోల్డ్నైనా మళ్ళీ షైనింగ్లోకి తీసుకురావచ్చు. మరొక useful టిప్, ఇంట్లో ఉండే దువ్వెనలు అనేవి ఇలా నల్లగా తయారైనప్పుడు మనము బ్రష్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక గిన్నెని తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ని వేసుకున్నాక వైట్ వెనిగర్ ఉంటుంది కదా, దాన్ని ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వరకు వేయాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఎన్ని దువ్వెనలు ఉంటే అన్ని దువ్వెనలను వేసేయండి. ఇందులో సగం మాత్రమే మునిగాయి కదండి. ఇలా వెడల్పైన ప్లేట్ని తీసుకొని ఈ వాటర్ని వెనిగర్ని కూడా ఇందులో వేసి కొద్దిసేపటి తర్వాత అటు ఇటు కదిపేసామనుకోండి, దీంట్లో ఉండే జిడ్డు అనేది పూర్తిగా తొలగిపోతుంది. అప్పుడు ఈ వాటర్లోకి దువ్వెనలో ఉండే జిడ్డు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. మనము దువ్వెనలను ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇలా దువ్వెనలు అనేవి బ్రష్ సహాయం లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ అనేవి ఇలా నీట్గా ఉన్నప్పుడు దానికి ఉండే జిప్స్ అనేవి పోతాయండి. మనము ఇలా పెట్టడానికి తీయడానికి చాలా ఇబ్బంది పడతాం కదా, ఒక్కొక్కసారి ఇలా కొండి కూడా తెగిపోతుంది. అయితే మనము ఇలా పిన్నిస్ని తీసుకొని ఇలా కింది భాగంలో నుంచి ఈ పిన్నిస్ని అటునుంచి ఇటు తీసామనుకోండి, ఇలాంటి హ్యాండ్ బ్యాగ్లకి జిప్ లేకున్నా సరేనండి, ఇలా పిన్నిస్ సహాయంతో మనము జిప్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం తీసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. డోర్స్కి కానీ బెడ్స్కి ఇలాంటి మేకులు ఉంటాయి కదండి, మనము పాన సహాయంతో తిప్పుతాము. ఇలా స్క్రూని తిప్పడానికి ఒక్కొక్కసారి ఈ పాన అనేది లూజ్ అయిపోయినప్పుడు దీంట్లో వన్ రూపీ can కానీ లేదా ఎక్కువగా లూజ్గా ఉంటే ఫైవ్ రూపీస్ క్యాన్ని పెట్టేసి ఇలా దీని సహాయంతో తిప్పేసామనుకోండి, దానికి ఉండే స్క్రూ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది.
ఇలాంటి స్క్రూస్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది.
బ్లాంకెట్ని మనము ఇలా నీట్గా మడత పెట్టుకున్న తర్వాత పిల్లలు తీసినా కానీ కింద పడ్డా కూడా ఆ మడత అనేది పోతుంది. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పొడవులో ఇలా టూ సైడ్స్ కూడా మడత పెట్టుకోవాలండి. ఒక సైడ్ నుంచి ఇలా రౌండ్గా మడత పెట్టుకుంటూ వచ్చి మళ్ళీ మరొక సైడ్ కూడా మనము ఇలా ఒక మడతను పెట్టేసి దాంట్లో ఇలా రౌండ్గా మడత పెట్టిన మడతను అందులో పెట్టేసామనుకోండి, ఈ మడత అనేది ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. కింద పడ్డా కానీ పిల్లలు తీసినా కానీ మడత అనేది పోకుండా ఇలా నీట్గా ఉంటుంది. అంతే కదండి, స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. వ్యాజ్లైన్ని తీసుకొని ఇలా చేతికి కొద్దిగా హ్యాండ్ పైన వ్యాజ్లైన్ని అప్లై చేసి మనము అప్పుడు పర్ఫ్యూమ్ని వేసామనుకోండి, స్మెల్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా చాలాసేపు కూడా ఉంటుంది. ఇలా మనము హ్యాండ్స్కి కొట్టుకున్నప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇలా వ్యాజ్లైన్ పైన అప్లై చేసామనుకోండి, ర్యాషెస్ కానీ అలాంటివి అస్సలకే రావు. చెమట ఎక్కువగా ఉన్న ప్లేస్లో వ్యాజ్లైన్ అప్లై చేసి ఈ పర్ఫ్యూమ్ని వేసామనుకోండి, చెమట అస్సలకే పట్టదు, స్మెల్ కూడా చాలాసేపు వరకు వస్తుంది. చేతికి ఇలా బ్రాస్లెట్ పెట్టుకునేటప్పుడు కొండికి తగిలించేసామనుకోండి, ఒక్కొక్కసారి ఇలా జారిపోతూ ఉంటుంది. మనము ఎంత ట్రై చేసినా కూడా అలా కొండిని పెట్టుకోలేకపోతాం కదా. ఇలా ఈజీగా ఎవరి సహాయం లేకుండా పెట్టుకోవాలంటే ముందుగా మనము ఈ బ్రాస్లెట్ని ఇలా హ్యాండ్కి వేసి ఒక ప్లాస్టర్ని అతికించేసామనుకోండి, బ్రాస్లెట్ అనేది జారకుండా ఉంటుంది. అప్పుడు ఎవరి సహాయం లేకుండానే ఈజీగా పెట్టేసుకోవచ్చు. షర్ట్స్ యొక్క బటన్స్ పెట్టాలంటే ఒక్కొక్కసారి మన చేతి కూడా నొప్పి పెడుతుంది కదండి. ఇలా మనము ఒక పిన్ని సహాయంతో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మనము ఈ బటన్స్ని ఎన్నైనా ఈజీగా సెకండ్లలోపే పెట్టేసేయవచ్చు. ఈ టిప్ ఇలా పిల్లలకి చూపించినా కానీ లేదా మనం కూడా చాలా easy ట్రిక్లో షర్ట్స్కి ఉన్న బటన్ని పెట్టేయవచ్చు. కబోర్డ్స్ మధ్యలో కానీ ఇలాంటి బీరువా మధ్యలో చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదండి, మనము చీపురు కట్టతో క్లీన్ చేయలేనప్పుడు ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని పెట్టి ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దాంట్లో ఉండే డస్ట్ని తీసేయడమే కాకుండా అక్కడ ఉండే జల పురుగులు కానీ ఎలాంటి పురుగులైనా ఇలా బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకున్నారు అనుకోండి, కబోర్డ్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న స్పేస్ అనేవి చాలా నీట్గా ఉంటాయి. మనము కర్టెన్స్ని ఇలా డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, దానికి ఉండే ఈ ప్లాస్టిక్ రింగ్స్ అనేవి విరిగిపోతాయి. అలాంటప్పుడు ఇలా ఒక చిన్న సాక్స్ని తీసుకొని ఒక్క కర్టెన్కి ఒక్క సాక్స్ని మాత్రమే యూజ్ చేయాలి. ఇలా రింగ్స్ ఉన్న పై భాగాన్ని మనము సాక్స్ లోపట పెట్టేసుకొని అప్పుడు వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, ఇవి విరిగిపోకుండా మన డబ్బులు అనేవి వేస్ట్ కాకుండా ఉంటాయి. ఇలా ఒక విండో కర్టెన్కి మనము రెండు సాక్స్లను వేసి వాషింగ్ మిషన్లో వేసామనుకోండి, అవి నీట్గా ఉంటాయి. సోప్ అయిపోయిన వెంటనే ఇలా ఏదైనా ఒక సోప్ని తీసుకునేటప్పుడు మనము కవర్ని ఓపెన్ చేసి తీసుకుంటాం కదండి. ఆ కవర్ని బయట పడేయకుండా మన కబోర్డ్లో కానీ బీరువాలో ఏదైనా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా సోప్ బాక్స్ని పెట్టేసామనుకోండి, మంచి సువాసన అనేది వస్తుంది. ఇలాంటి సోప్ కవర్స్ని బయట పడేసే బదులు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా కబోర్డ్ నుంచి మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా అరిగిపోయిన చీపురు కట్టను మనము ఎంత ఊడ్చినా కూడా ఇల్లు అనేది నీట్గా కాదు కదండి. అలాంటప్పుడు ఎక్కడి వరకైతే అరిగిపోయిందో అక్కడి వరకు ఇలా సీజర్తో కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవడం వలన మనకి సమానంగా ఈ చీపురు కట్ట అనేది ఇలా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న చీపురు కట్టను మనము ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చీపురు కట్టతో ఇలా ఊడ్చినా కూడా దుమ్ము అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలా కాకుండా మీరు ఇంట్లో ఉండే ఇలా డోర్స్ కాడ కానీ వెనుక భాగాన ఉండే బూజును కానీ లేదా చిన్న చిన్న డస్ట్ అనేది మనము అలాంటి చీపురు కట్టతో క్లీన్ చేయలేం, కానీ ఇలాంటి సమానంగా కట్ చేసుకున్న చీపురు కట్టతో అయితే చాలా బాగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదండి, ఇక్కడ అంతా కూడా ఇలా బూజు పట్టి అక్కడ పురుగులు కూడా ఉన్నాయండి. ఇలా మనము సమానంగా కట్ చేసిన చీపురు కట్టతో ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో కానీ బీరువా కాడ అలాంటి ప్లేస్లో క్లీన్ చేయని వాటి దగ్గర కూడా ఈ చీపురు కట్టతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చిన్న కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదండి, దాన్ని మనము ఇలా కొద్దిగా వేడి చేసి చిన్న చిన్న హోల్స్ అనేవి క్యాప్కి చేసుకోవాలి. ఈ వాటర్ బాటిల్లో ఇలా వాటర్ని నింపిన తర్వాత క్యాప్ పెట్టే ముందు టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, ఆ క్యాప్కు సరిపోయే మాత్రమే ఇలా చిన్నగా టిష్యూ పేపర్ని ఒక రెండు మూడు మడతలు మలుచుకొని ఆ క్యాప్ పైభాగంలో పెట్టేసేయండి. ఆ తర్వాత మనము ఈ క్యాప్ను ఈ వాటర్ బాటిల్కి పెట్టేసేయాలి. ఈ బాటిల్ని ఇలా రివర్స్ చేసామనుకోండి, దాంట్లో నుంచి డ్రాప్స్ అనేవి పడుతూ ఉంటాయి. మనము ఎక్కడికైనా ఊరికి వెళ్ళినప్పుడు మన ఇంట్లో చెట్లు అనేవి వాటర్ వేయకపోతే పాడైపోతాయి కదండి. అలాంటి టైంలో ఇలాంటి చిన్న చిన్న కూల్ డ్రింక్ బాటిల్స్ని మనము చెట్ల మధ్యలో పెట్టేసి టూ త్రీ డేస్ ఎక్కడికైనా బయటకు వెళ్ళినా కూడా చెట్లు అనేవి పాడవకుండా చాలా రోజుల పాటు ఇలా మొక్కలు అనేవి ఎదుగుతాయి. చూసారు కదండి, ఇలా మనకి ఎక్కువగా వాటర్ అనేది లీక్ కాకుండా ఒక్కొక్క డ్రాప్ మాత్రమే పడుతుంది కాబట్టి ఇలా ఎన్ని రోజులైనా మట్టి అనేది తడిగానే ఉంటుంది. కొబ్బరికాయ కొట్టినప్పుడు పీచు ఉంటుంది కదండి, ఆ పీచును పడేయకుండా దీనిని మనము చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కొద్దిగా పీచుని తీసుకున్నానండి, మనకి సరిపడినంత పీచుని తీసుకొని లెవెల్స్గా ఉండే విధంగా ఇలా సీజర్తో కట్ చేసుకోవాలి. ఈ పీచు అనేది ఇంకా సమానంగా రావడానికి ఇలా ఒక దువ్వెనతో దువ్వేశారనుకోండి, అప్పుడు అన్ని దగ్గర కూడా సమానంగా వస్తుంది. దాంట్లో ఉండే చిన్న చిన్న పార్ట్స్ అనేవి ఇలా పూర్తిగా పోతాయి. ఇలా సమానంగా చేసిన తర్వాత వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, పై భాగాన్ని మాత్రమే ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ను వేసి ఈ పీచును కూడా మనము ఈ వాటర్ బాటిల్లో పెట్టడానికి ముందుగా ఇలా మనము కొద్దిగా హీట్ చేసామనుకోండి, వాటర్ బాటిల్ అనేది దగ్గరికి వస్తుంది. ఇందులో పీచు పట్టే మాదిరిగా మాత్రమే వేడి చేయాలి. ఇలా దగ్గర చేసిన వాటర్ బాటిల్లో పీచు పెట్టేసాం కదండి, ఈ క్యాప్లో నుంచి పీచు అనేది కింద పడకుండా గట్టిగా అలాగే ఉంటుందండి. మరొకసారి ఇలా దువ్వెనతో దూసేసామనుకోండి, దాంట్లో ఉండే చిన్న చిన్న పార్ట్స్ అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇలా ఒక రెండు మూడు సార్లు చేసామనుకోండి, మనము దీంతో ఏది క్లీన్ చేసుకున్నా కూడా దాంట్లో నుంచి ఇలాంటి చిన్న చిన్న డస్ట్ అనేది పడకుండా ఉంటుంది. చాలామంది దేవుని గదిని చీపురు కట్టతో ఊడ్చలేరు కదండి, అలాంటి వారికి మనము ఇలా కొబ్బరి పీచుతో తయారు చేసిన దాంతో మనము దేవుని గదిని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఒక వైపర్ స్టిక్ని కానీ మాప్ స్టిక్ని తీసుకొని మనము ఇలా కొబ్బరి పీచును ఈ వాటర్ బాటిల్లో ప్రిపేర్ చేసుకున్నాం కదండి, క్యాప్కు పెట్టే భాగాన్ని స్టిక్ని పెట్టేసి ఇలా గట్టిగా తిప్పేసామనుకోండి, దాంట్లో ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి చీపుతో ఈ స్టిక్తో మనము పైన ఉన్న బూజును కానీ లేదా చిన్న చిన్న డస్ట్ ఉంటుంది కదండి, దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఈ కొబ్బరి పీచు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా విండోస్ని కానీ కిటికీలను జాలీలను ఏదైనా మనము ఇలా కొబ్బరి పీచుతో స్టూల్ కానీ ఎలాంటిది ఎక్కకుండా ఇలా కింది నుంచే మనము క్లీన్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇలా మనం పడేసే కొబ్బరి పీచుతోటే కింది నుంచే మనము ఎన్ని ఫ్యాన్లైనా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. స్టూల్స్ కానీ నిచ్చెన వాడేవాళ్ళు ఇలా మనము ఎక్కకుండానే కొబ్బరి పీచు సహాయంతో కింది నుంచే క్లీన్ చేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఉంటుంది కదండి, ఆ ఫాల్ సీలింగ్ గ్యాప్లో కూడా చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదా, దాన్ని మనము చీపురు కట్టతో కానీ దేంతో క్లీన్ చేసుకోలేం, కానీ ఇలా తయారు చేసుకున్న కొబ్బరి పీచుతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా స్టిక్కి మనము ఒక్కటి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో అన్నిటినీ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫ్లోర్ని ప్రతిరోజు చీపురు కట్టతో క్లీన్ చేస్తాం, కానీ ఇలా టైల్స్ పైన ఉన్న చిన్న చిన్న డస్ట్ను కూడా మనము కొబ్బరి పీచు సహాయంతో క్లీన్ చేసుకోవచ్చు. సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇలా గట్టిగా ఉన్న బ్యాంగిల్స్ని తీసుకొని ఒక మేకుకు వేసుకోండి. మన ఇంట్లో ఉండే కూలింగ్ గ్లాసెస్ కానీ మనము ప్రతిరోజు వాడే స్పెట్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఇలా గాజుకు వేసామనుకోండి, అవి కింద పడకుండా ఏ టైంలో కావాలన్నా కూడా మనము ఈజీగా తీసుకోవడానికి వీలవుతుంది.